మీరేం చెబుతారు?
నేనేం చెప్తానంటే అండి, రేపు యాక్చువల్గా 11వ తారీఖు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇష్టమైన రోజు. జగన్మోహన్ రెడ్డి గారికి అనే కాదు, వైసీపీ శ్రేణులు కూడా అది ఎంతో ఇష్టమైన రోజు. 11 అంటే అలాగే ట్రేడ్ మార్క్ స్టాంప్ అన్నమాట. అంత గొప్పగా ఆయన నిలబెట్టుకున్నారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని 23 ఇచ్చి పక్కన పెట్టారు. 23 ఇచ్చి పక్కన పెట్టి ఎంత ఎద్దేవా చేశారో అది తిరిగి అంతకంటే తక్కువగా, సగం కూడా తక్కువగా మళ్ళీ అంతకంటే 10 రెట్లు ఎద్దేవా చేయించుకుని 11 ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకునే స్థితికి ప్రజలు ఆయన్ని తెచ్చుకునేలాగా ఆయన విధానాలు, ఆయన పరిపాలన సాగింది. అదేవిధంగా ఆయన 11 ఇచ్చి పక్కన పెట్టి, బాబు నువ్వు చాలు, ఇప్పటి వరకు సర్వనాశనం చేసింది రాష్ట్రాన్ని చాలు, నువ్వు 11 ఇచ్చాం కాబట్టి ఆ 11తో నువ్వు బెంగళూరులో వెళ్ళి కూర్చో, ఇక్కడ ఏమైనా ఉంటే బూతులు తిట్టుకుంటా మిగిలిన వాళ్ళు గడుపుతారు, మిగిలిన వాళ్ళు గడిపే వాళ్ళు ఏమైనా ఉంటే కనుక నువ్వు చెప్పిన సలహాలు విని, నువ్వు చెప్పిన పనికిమాలిన మాటలు విని వాళ్ళ జనాల మీద ప్రయోగించి అరెస్ట్ అయ్యి వాళ్ళు జైలు పాలు అవుతారు. నువ్వు ఆల్రెడీ ఒకసారి వెళ్ళొచ్చేసావు కాబట్టి నీ గురించి పర్వాలేదు, మిగిలిన వాళ్ళు కూడా అందరినీ నువ్వు జైలుకి పంపించాలన్న ఉద్దేశంతో ఉన్నావు కాబట్టి ఆ 11 ఇచ్చి పక్కన కూర్చోబెట్టిన మిగిలిన వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు జైలుకి వెళ్తున్నారు. ఆ విషయంలో 11 అనేది ఒక మీకు మరో లేకుండానే మీకు
ఓకే సార్, అట్లాగే బూతులు మంత్రులు తెలుసు, కానీ గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారితో 11, ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరు అనేది చూడాలనే ఇంట్రెస్ట్ కూడా జనంలో కలిగింది. మరి ఆ 10 మంది ఎమ్మెల్యేలు రేపు కనపడతారంటారు అసెంబ్లీలో?
రేపు కనపడరండి. ఎందుకంటే వాళ్ళు ఎలాగంటే వాళ్ళ నాయకుడు ఏ ఆర్డర్ వేస్తే ఆ ప్రకారం వాళ్ళు వస్తారు. ఎందుకంటే అసెంబ్లీకి వస్తే మళ్ళీ వాళ్ళది ఎలాగ ఉంటదంటేనండి, ప్రజల మీద పోరాడాల్సి వస్తుంది ఒకవేళ అసెంబ్లీకి వచ్చేసామంటే. అందుకోసం ఆ అవసరం వాళ్ళకి ఎప్పుడూ లేదు. ప్రజల గురించి పోరాటం, ప్రజా సమస్యల మీద పోరాటం చేయటం అనేది వాళ్ళకి ఎప్పుడూ లేదు. ఎవరన్నా వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళ మీద దాడి చేసే తప్ప, దాడి చేయటం తప్ప అంతకు మించి వాళ్ళ ప్రజల్లో పోరాటం చేయటం, ప్రజల గురించి మాట్లాడటం, లేదా ప్రజలకు ఏం కావాలో తెలుసుకుని వాళ్ళ చుట్టూ తిరగటం అనేది మనం ఎప్పుడూ చూడలేదు. ఏమన్నా ఎవరన్నా ఉంటే కనుక ఒక కేతిరెడ్డి గారు, కేతిరెడ్డి ఓడిపోయాడు.
ఆయన ఓడిపోయాడు కదా సార్.
కానీ ఏంటంటే ఓడిపోయిన సందర్భంలోనే ప్రజల్లో ఆయన ఒక్కడే ఉండటం నేను చూశాను. మిగిలిన వాళ్ళు ఎవరో కూడా ప్రజల్లో ఉంటున్నారు.
అంటే ప్రజల్లో ఉండి, ప్రజల్లో ఉండి ఉండలేక కాలువ మధ్యలో నీళ్లు ఇల్లు కట్టుకున్నాడు అని సెటార్లు వదిలారు. మరి ఆయన గురించి ఏం చెబుతాం?
అది ఎలాగా అంటే ఆయన తెలిసింది కాబట్టి ఆయనండి. మిగిలిన తెలియని వాళ్ళందరూ అదే పరిస్థితి. మీకు ఎంత అవకాశం ఉంటే అంత వేసుకోండి అంతే. ఇక్కడ నేను ఎలా చేశానో మీరు అలా చేయండి. నేను ఆల్రెడీ ఎంత చేయాలో అంత చేశాను. ఎందుకంటే
అంటే ఇంకొకటి సార్, అట్లా మీరు చెప్పింది కరెక్ట్. వైసీపీ కార్యకర్తలకు కూడా మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఎవరో తెలియదు అనే సెటార్లు కూడా వినపడుతున్నాయి, నిజమేనంటారా?
అవునండి, నిజమేనండి. ఎందుకంటే మనకప్పుడు 175 సీట్లకి 151 వచ్చినాయి 2019లో. ఆ 2019లో 151 వస్తే మనకి 7 8 మందో తెలుసు అంతే మనకి. మిగిలిన వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు. ఎవరో కూడా అంటే వాళ్ళు ఆ మంత్రి పదవులు ఇచ్చిన వాళ్ళు పొరపాటున వాళ్ళు రెడ్డి అయ్యి ఉన్న వాళ్ళు మాట్లాడటం తప్ప వాళ్ళు మిగిలిన వాళ్ళు అంటే బూతులు తిట్టడానికి వచ్చిన వాళ్ళు తప్ప బూతులు తిట్టిన వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు. వాళ్ళు ఎవరో కూడా ఇతను ఎమ్మెల్యేనా, వైసీపీ తరఫున ఎమ్మెల్యేనా అన్న సంగతి జనాల్లో కనీసం 1% కూడా తెలియదు.
అంటే గతంలో ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు గెలిచారు అంటున్నారు. అంటే ఏది 2019లో ఓడిపోయిన 10 మంది ఇప్పుడు గెలిచారు కాబట్టి వాళ్ళ పేర్లు తెలియవు అంటున్నారు. అట్లాగే నిజమేనా? వాళ్ళు 2019లో గెలిచారా, ఇప్పుడే గెలిచారా?
అది అలాగని కదండి. అంటే గెలవటం వాటం అనేది ఆ పార్టీ తరఫున వాళ్ళ నాయకుడు తీసుకునే నిర్ణయాలు, ప్రజల మీద పోరాటం చేసే విధానాల మీద ఆయన గెలిపోవటం ఉంటే, లేదా వ్యక్తిగతంగా ఆ నిలబడిన నాయకుడికి ఏమన్నా కొంచెం గౌరవ మర్యాదలు ఉంటే పార్టీ తరఫున కాకుండా.
అంటే మీకేమన్నా తెలుసా సార్? ఒక ఇద్దరు పేర్లు చెప్పగలరా?
తెలియదండి నాకు, ఎవరు తెలియదు అండి. అంటే కురసాల కన్నబాబు అని మా ఏరియా అతను కూడా తెలుసు, అతను మాట్లాడి ఉండాడు. మాట్లాడిన వాళ్ళు అంటూ నాకు ఎవరో తెలియదు. అంటే 151లో 10 మంది తీసేస్తే 141 మంది కూడా నాకు ఎవరో తెలియదు.
తెలియదు.
అంటే వాళ్ళు ఎప్పుడు ప్రజల గురించి మాట్లాడడం కూడా తెలియదు కాబట్టి నాకు తెలియదు. వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడి
అంటే రీసెంట్ గా వంశీ గారినే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపట్ల ఎయిర్పోర్ట్ లో, మరి మిగతా వాళ్ళని కూడా గుర్తుపడతారా అనే ప్రశ్న చాలా మంది వేస్తున్నారు.
అవునండి.
దాని గురించి ఏమంటారు మీరు?
గుర్తుపట్టడం ఏంటంటేనండి, అక్కడ ఆయనతో ఫండ్ ఆగిపోయింది, జైలుకి వెళ్ళిపోయాడు. లేకపోతే ఫండ్ ఉన్నంతసేపు ఆయన రోజు ఎలా మాట్లాడేవాడు అంటే, వీళ్ళని ఎలాగంటే క్షమించకూడదండి. అంటే మనం ఏమనుకుంటాం అంటే సరదాగా చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే ఎవరో తిట్టారు కాబట్టి వాళ్ళు ఓడించేశారు అని అనుకుంటాం. కానీ వాళ్ళు ఓడించడం కాదండి, ప్రజలు ఓడించేశారు. పైగా ఏంటంటే అంటే ప్రజలకి మంచి చెడు తెలుసు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అలాగే వీళ్ళు ఇలాగని అంటే చేరదీసి దగ్గరికి చేరదీసి పదవులు ఇచ్చి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి బీఫామ్ మీద ఇస్తే, అంటే కొడాలి నాని అనేవాడు, వల్లభనేని వంశీ అనేవాడు ఎంత దారుణంగా మాట్లాడారంటే, బీఫామ్ ఆడిచ్చేదేటి బొక్క, నాకు లోకేష్ ఇస్తాడు, లోకేష్ చెప్తేనే నాకు ఇస్తాడా, లోకేష్ అనేవాడు పప్పుగాడు. ఎంత దారుణమైన విమర్శలు అంటే, అంటే ఒక శత్రువుని కూడా మనం అంత దారుణంగా విమర్శించాం, ఒక శత్రువుని కూడా మనం అంత దారుణంగా విమర్శించాం. అంత పేటరేగిపోయి అంత బరి తెగించి వాళ్ళు కూటమి నాయకుల మీద, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని లేదా లోకేష్ గారినో లేదా తర్వాత పవన్ కళ్యాణ్ గారినో తిట్టడం మనం చూసాం. ఆ దెబ్బ ఏంటంటే కటికలెంపకాయ తిన్నట్టుగాను జనాలు సమాధానం ఇచ్చేశారు. రేపు 11వ తారీఖు గాను 11 మంది ఉంటారో లేదా అనేది పక్కన పెడితే వాళ్ళు ఎవరో ముఖం చూపించుకునే స్థితిలో అయితే ఎవరూ లేరు. ముఖం జనాలకు చూపించే స్థితిలో కానీ, లేదా వాళ్ళు తూ అంటే వాళ్ళు తుడుచుకునే స్థితిలో వాళ్ళు లేరండి. ఎందుకంటే మనకెందుకులే వాళ్ళు ఇదన్న ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ప్రజల నుంచి ఒకసారి చేత్కారం పొందిన తర్వాత ఏదో ఒక మంచి విషయం మీద మాట్లాడితే తప్ప వాళ్ళు బయటకు రాలేరు. ఆ విధంగా వాళ్ళ సిగ్గును వాళ్ళు తెచ్చుకున్నారు. తర్వాత కొంతమంది ఏంటంటే పార్టీ మారే అంటే.